హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. కూకట్పల్లి, మూసాపేట్, కేపీహెచ్బి, ఆల్విన్ కాలనీ, హైదర్ నగర్లో వర్షం కురిసింది. పటాన్చెరు, రామచంద్రాపురం, అమీన్పూర్, ఐడిఏ బొల్లారం, గుమ్మడిదలలో భారీ వర్షం పడింది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, బేగంపేట్ ప్రాంతాల్లో వర్షం కురుస్తుండగా వర్షాల కారణంగా G H M C commissioner Amrapali control room ను అప్రమత్తం చేశారు. డ్రైనేజీలు పొంగడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్లో పలు చోట్ల వర్షం దంచి కొడుతోంది. పటాన్చెరు, రామచంద్రాపురం, అమీన్పూర్, ఐడిఏ బొల్లారం, గుమ్మడిదలలో భారీ వర్షం కురిసింది. సికింద్రాబాద్, బోయిన్పల్లి, బేగంపేట్ ప్రాంతాల్లో వర్షం కురుస్తుండగా వర్షాల కారణంగా G H M C commissioner Amrapali control room ను అప్రమత్తం చేశారు. డ్రైనేజీలు పొంగడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్ హైదరాబాద్ నగరంలో కొద్దిసేపటి క్రితం ప్రారంభమైనటువంటి వర్షం కారణంగా అనేక ప్రాంతాల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. అనేక జంక్షన్లలో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దాంతో వాహనదారులు ఇంటికి వెళ్లేటువంటి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక సమ అనేక ప్రాణులపైన సిటీకి వచ్చినటువంటి వాహనదారులు కూడా అదే విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సాయంత్రం ఒక్కసారిగా ఆ వాతావరణం మొత్తం కూడా మారిపోయింది. మారిపోయి ఒక్కసారిగా కురిసినటువంటి వర్షం కారణంగా అనేక ప్రాంతాల్లో మనం ఇప్పుడు చూస్తున్నాం. తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర మనం చూడొచ్చు ఈ విజువల్స్. ప్రధానంగా ఆ ఇటు నుంచి లక్డికాపూల్ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ ఏదైతే ఉందో ఆ ట్రాఫిక్ కారణంగా ఈ విధమైనటువంటి జామ్ ఏర్పడింది. మనం చూస్తే ఎక్కువగా వర్షపాతం ఆ రామచంద్రాపురం, అదేవిధంగా పటాన్చెరు సర్కిల్లో దాదాపు ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చాలా తక్కువ టైంలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం అంటే తీవ్రమైనటువంటి ఆ ప్రెజర్ ఉంటుంది రోడ్లపైకి. ఆ వాటర్ అంతా కూడా రోడ్లపైకి వచ్చి చేరుతుంది. దాంతో జంక్షన్ల వద్ద, అదేవిధంగా ఎక్కడైతే రోడ్డు పైన ఇండెంటేషన్ ప్రాబ్లం ఉంటుందో అక్కడ సమస్యలు ఉంటాయో అక్కడ ఈ రోడ్లపైన ట్రాఫిక్ జామ్ ఇబ్బందులు అయితే కొనసాగుతున్నాయి. ఇటు కాప్రా కానీ, అదేవిధంగా కార్వాన్ ఏరియాలో కుత్బుల్లాపూర్, చందానగర్, శేరిలింగంపల్లి, మెహదీపట్నం, మూసాపేట ఈ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఈ ప్రాంతాల్లో రెండు నుంచి మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ ప్రాంతాల్లో అంతా కూడా ట్రాఫిక్ సమస్యలు వచ్చాయి. ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసింది కమిషనర్ అమరపాలి. సెల్ కాన్ఫరెన్స్ ద్వారా అక్కడ ఉండేటువంటి అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశించడం జరిగింది. ఇక ఈ అంతా కూడా ఈ రోజు హైదరాబాద్ నగరంలో ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఆ రాబోయేటువంటి నాలుగు రోజుల్లో కూడా వివిధ జిల్లాల్లో ఈ విధమైనటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి నేపథ్యంలో అధికారులు అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారు. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ట్రాఫిక్ చాలా హెవీగా ఉండడం కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూడొచ్చు. ఆ ముఖ్యంగా ఇటు హైదరాబాద్ తో పాటు ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మెదక్ ఈ ప్రాంతాల్లో అయితే హెవీగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి నుంచి కూడా నిన్న రాత్రి హైదరాబాద్ నగరంలో చాలా కొద్ది సమయంలోనే చాలా ఎక్కువగా వర్షపాతం నమోదైంది. దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు సిటిజన్స్ పడ్డారు. కొద్దిసేపట్లో దాదాపు తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో అనేక ప్రాంతాల్లో రోడ్లపైన నీళ్లు నిలిచిపోయాయి. పలు ప్రాంతాల్లో వాహనదారులు ఇబ్బందులు పడగా అనేక కాలనీలు, బస్తీల్లో కూడా రోడ్లపై వరద పారింది. దాంతో కూడా సిటిజన్స్ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. ఆ ముఖ్యంగా జీహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ నుంచి పరిస్థితిని సమీక్షించడం కోసం ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అదేవిధంగా జోనల్ కమిషనర్లు అందరూ కూడా ఫీల్డ్ లో ఉండాలని చెప్పడం జరిగింది. హైదరాబాద్ నగరానికి సంబంధించి వర్షాల విషయం పైన ప్రభుత్వం కూడా ఫోకస్ చేసింది. మున్సిపల్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఉదయం హైదరాబాద్ నిన్న పడ్డటువంటి వర్షం కారణంగా ఉదయం హైదరాబాద్ నగరంలో పర్యటించడం జరిగింది. ఇటు జూబ్లీహిల్స్ కానీ అదేవిధంగా బంజారాహిల్స్ తో పాటు పంజగుట్ట ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా ఆయా ప్రాంతాల్లో తిరగడం జరిగింది.
రాముడు,
మనం చూడొచ్చు ట్రాఫిక్ ఇంకా అదే విధమైనటువంటి పరిస్థితులు ఉంది. చాలా స్లోగా మూవ్మెంట్ ఉన్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. ఈ ప్రాంతాల్లో తిరిగి అక్కడ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పాడు. ఇటు కేసీపీ జంక్షన్ కానీ అదేవిధంగా Jubilee Hills road number forty five ప్రాంతంలో భారీగా వరద నీరు నిలిచిపోయింది. నిన్న రాత్రి కురిసినటువంటి వర్షం కారణంగా ఆ ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, మళ్లీ వర్షం వస్తే అక్కడ వరద నీరు నిలవకుండా లేదా నిలిచిపోయినా దానిని వెంటనే పంపు చేసి బయటికి పంపించేలా అవసరమైనటువంటి చర్యలు ఏం తీసుకుంటున్నారు అని క్షేత్రస్థాయిలో ఉండేటువంటి జోనల్ కమిషనర్ అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులను అడగడం జరిగింది, అడిగి తెలుసుకోవడం జరిగింది. అంతేకాకుండా వేగంగా పనులు పూర్తి చేయాలి. పలు ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ ఈసారి వినూత్నమైనటువంటి చర్యలు చేపట్టింది. ఎక్కడైతే వరద నీరు మళ్తుందో ఆ పక్కనే ఎక్కడైనా ఖాళీ స్థలం ఉంటే ఆ స్థలంలో దాదాపు ఐదు లక్షల నుంచి పది లక్షలు, పదిహేను లక్షల వరద నీరు లీటర్లకు సంబంధించినటువంటి వరద నీరు ఆ గుంతలో నిలిచి ఉండేలా అండర్ గ్రౌండ్ ట్యాంకులను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కాబట్టి అనేక ప్రాంతాల్లో ఆ విధమైనటువంటి అండర్ గ్రౌండ్ ట్యాంకులను తవ్వుతున్నారు. ఆ పనులను వేగంగా చేయాలని చెప్పడం జరిగింది. రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ప్రాంతంలో కూడా ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని దానకిషోర్ జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించడం జరిగింది. మరొక వైపు ఆ సిటీలో ఎక్కడైనా కొద్ది సమయంలో గంట రెండు గంటల సమయంలో నాలుగు సెంటీమీటర్ల వర్షం దాటిందంటే చాలు ఆ ఇబ్బందులు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ కష్టాలు కొనసాగుతాయి. చాలా మూమెంట్ ట్రాఫిక్ మూవ్మెంట్ చాలా స్లోగా ఉంటుంది. ఇక సాయంత్రం సమయాల్లో వర్షం పడిందంటే చాలు హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఇబ్బంది ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఆ ముప్పై నిమిషాలు నలభై నిమిషాల్లో వెళ్లేటువంటి రోడ్డు గంట రెండు గంటలు మూడు గంటలకు పైగా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. కొన్ని జంక్షన్ల దగ్గర ఆ నిమిష పది నిమిషాలు ఐదు నిమిషాలు కూడా జంక్షన్ దగ్గర అదే విధంగా ఉండిపోతారు. ఒక్కొక్క సందర్భంలో కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు కూడా ట్రాఫిక్ జామ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నింటినీ వర్షం వచ్చేటప్పుడు ఈ వర్షాలు వచ్చినప్పుడు కొంత ఆ సిటిజన్స్ కూడా అవసరాన్ని బట్టి బయటికి రావాలని ఇటు జిహెచ్ఎంసీ కానీ ఆ అదేవిధంగా డిఆర్ఎఫ్ వాతావరణ శాఖ అధికారులు సూచిస్తుంటారు. అయితే ఈ రోజు అలాంటి హెచ్చరికలు చేయలేదు, కానీ ఆ అధికారులను మాత్రం ఆదేశించడం జరిగింది. ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి అధికారులు తప్పనిసరిగా అక్కడే ఉండాలి.
రాముడు
మనం చూడొచ్చు, మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలకు సంబంధించి ఇరవై నాలుగు గంటల పాటు వాళ్ళు పనులు చేయాలి కాబట్టి వాళ్ళందరూ అందుబాటులో ఉండాలని కమిషనర్ ఆదేశించడం జరిగింది.
అంటే రాముడు హైదరాబాద్ లోనే మనం భిన్న పరిస్థితులను చూస్తున్నాం. అంటే ఒక చోట పడితే ఇంకో చోట వర్షం పడట్లేదు. అంటే గత రెండు రోజులుగా చూస్తున్న పరిస్థితులు ఒక్కొక్క దగ్గర అయితే సెంటీమీటర్స్ మీరు చెప్తున్నట్టుగా వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది. అలాంటి ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అంటే స్పెషల్ గా మానిటరింగ్ చేసేలాగా టీమ్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ట్రాఫిక్ కానీ డ్రైనేజ్ వ్యవస్థను కానీ ఇమీడియట్ గా రియాక్ట్ అవ్వడానికి?
ఎస్, దీనికి సంబంధించి ప్రత్యేకంగా టీమ్స్ ఉన్నాయి. జిహెచ్ఎంసీ పరిధిలో దాదాపు ముప్పై సర్కిళ్లు ఉంటాయి. ఈ ముప్పై సర్కిళ్ల పరిధిలో కూడా మాన్సూన్ ఎమర్జెన్సీ టీములు ఎక్కడికక్కడ ఉన్నాయి. అదేవిధంగా వర్షాకాలానికంటే ముందే ఆయా ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఇనండేషన్ అవుతుంది, ఎక్కడెక్కడ రోడ్డుపై నీరు నిలిచిపోతుంది, అదే విధంగా ఎక్కడ మ్యాన్ హోల్స్ ఓపెన్ చేయాలి, ఈ విధంగా అన్నింటినీ క్లియర్ గా వాళ్ళంతా కూడా డిజైన్ చేసి పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా అయితే ఆ పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి సమస్యలు వచ్చేటువంటి ఒకే సమయంలో వచ్చేటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా ఎదుర్కొనేందుకు అవసరమైనటువంటి సిబ్బందిని అయితే రెడీగా పెట్టారు. కానీ కొన్ని ప్రాంతాల్లో మనం చూడొచ్చు, జిహెచ్ఎంసీ పరిధి అంతా కూడా దాదాపు ఆరు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల మేర ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో చాలా హెవీగా వర్షం కురిస్తే మరికొన్ని ప్రాంతాల్లో అసలు వర్షమే ఉండదు, లేదంటే చిన్న ముసురు ఒకటి సెంటీమీటర్ ఒక సెంటీమీటర్లు లేదా అంటే ఐదు పది మిల్లీమీటర్లు ఇట్లా వర్షం పడేసి అది తగ్గిపోతున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. కానీ మిగతా ప్రాంతాల్లో ఎనిమిది తొమ్మిది పది సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదవుతుంది. దాని వల్ల మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఆ పది లేదా పదిహేను చదరపు కిలోమీటర్ల పరిధిలో మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆ ట్రాఫిక్ జామ్ నుంచి బయటపడ్డారంటే చాలా వేగంగా ఇళ్లకు వెళ్లేటువంటి లేదా ఆఫీసులకు వెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఆ సిటీలో మనం చూస్తే ఇటు పటాన్ చెరువు నుంచి ఎల్బీ నగర్ వరకు, అదే విధంగా ఇటు మెహదీపట్నం లేదంటే అక్కడ అటు సైడు నుంచి ఇటు ఉప్పల్ వరకు, ఈ విధంగా అనేక ప్రాంతాల్లో అనేక అంటే చాలా దూరం ఉండేటువంటి విధంగా జిహెచ్ఎంసీ విస్తరించి ఉంది. ఆ ప్రాంతాల్లో అయితే కొంచెం వర్షం పడ్డప్పుడు ఏదైనా ఇబ్బందులు వస్తే ఆ పక్క సర్కిల్లో ఉండేటువంటి టీములను కూడా అక్కడ డిప్లాయ్ చేస్తారు. అస్సలు వర్షం లేని జోన్లలో కొద్ది మంది డిఆర్ఎఫ్ కు సంబంధించినటువంటి టీములు ఉంటాయి. ఎక్కడైనా ఇంకా హెవీగా ఉంటే వాళ్ళందరినీ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి అవసరమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటారు. ట్రాఫిక్, జిహెచ్ఎంసీ, అదే విధంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి అధికారులు పూర్తి సమన్వయంతో పనిచేస్తారు. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు తమ విభాగానికి సంబంధించింది కాకుంటే వెంటనే కంట్రోల్ రూమ్ కు తెలియజేస్తారు. కంట్రోల్ రూమ్ లో ఆయా విభాగాలకు సంబంధించినటువంటి సిబ్బంది దానిని తమ క్షేత్రస్థాయి అధికారులకు లేదా సిబ్బందికి పంపించి దాన్ని క్లియర్ చేసేలా చూస్తున్నారు. కొంత సమన్వయం అయితే వచ్చింది.
అలాగే రాముడు,
గడిచినటువంటి మూడు నాలుగు ఏళ్లుగా జిహెచ్ఎంసీ ఇతర విభాగాల మధ్య అయితే సమన్వయంతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే రాముడు ఈసారి ఎండాకాలంలో హైదరాబాద్ లో చాలా అంటే భూగర్భ జలాలు అడుగంటిపోయిన సందర్భాన్ని చూసాం. అవి ఇంకా రీఛార్జ్ కూడా అవ్వలేదు. జూలైలో కావాల్సినంత వర్షపాతం నమోదు అవ్వలేదు. ఆగస్టు పైనే హోప్స్ ఉన్నాయని కూడా చాలా సందర్భాల్లో విన్నాం. అయితే వాతావరణ శాఖ ఏం చెబుతోంది? రానున్న రోజుల్లో ఎలా ఉండబోతోంది? ఇప్పటి వరకు నమోదైన వర్షపాతం జిహెచ్ఎంసీ పరిధిలో దానికి సంబంధించి వాతావరణ శాఖ ఏం చెబుతోంది?
ఎస్ అంటే ఈసారి చూస్తే కొంత ఎక్కువగానే పడిందని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా కొన్ని వచ్చేటువంటి రోజుల్లో మరింత ఎక్కువగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఉదయం నుంచి మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు చాలా వేడిగా ఉన్నట్టు లేదా ఎక్కువగా ఉబ్బరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మాత్రం వర్షం ఒక్కసారిగా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా సందర్భాల్లో ఈ వర్షాకాలానికి సంబంధించి ఎక్కువ వర్షపాతం రాత్రిల్లో ఎక్కువగా హైదరాబాద్ నగరంలో నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అయితే కొంత అలాంటి సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు తగ్గుతున్నాయి. కానీ డే టైంలో కానీ అదేవిధంగా సాయంత్రం టైంలో కానీ వర్షం పడిందంటే చాలు సిటిజన్స్ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి మూడు రోజుల పాటు కూడా హైదరాబాద్ తో పాటు తెలంగాణలోని అనేక జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి నేపథ్యంలో ఈసారి సిటీలోనే సిటీలో కొంత సబ్సెంట్ వర్షపాతం నమోదయ్యేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అయినప్పటికీ సిటీలో భూగర్భ జలాలు అయితే చాలా వేగంగా పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా సంవత్సరాలుగా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఎందుకు అని అంటే సిటీలో జనసాంద్రత పెరిగినటువంటి నేపథ్యంలో వాటర్ బోర్డు నుంచి వచ్చేటువంటి వాటర్ మాత్రమే కాకుండా భూగర్భ జలాలను చాలా ఎక్కువగా తోడుతుంటారు. ప్రధానంగా హాస్టల్స్ కానీ హోటల్స్ కానీ ఇవన్నీ కూడా కేవలం వాటర్ బోర్డు ఇచ్చేటువంటి వాటర్ మాత్రమే కాకుండా బోర్ల పైన ఎక్కువగా ఆధారపడేటువంటి అవకాశం ఉంది. చాలా వరకు ట్యాంకర్స్ చాలా వరకు ట్యాంకర్స్ కూడా ఈ విధమైనటువంటి చర్యలు ట్యాంకర్స్ కూడా చాలా డిమాండ్ ఉంటుంది. ఈ ఏడాది కూడా ఏప్రిల్ మే నెలల్లో చూస్తే చాలా ఎక్కువగా ట్యాంకర్స్ వాటర్ బోర్డు సరఫరా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఏ విధంగా గ్రౌండ్ వాటర్ పడిపోతుందో అదే విధంగా ఎంత నీటి అవసరాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వస్తున్నటువంటి వర్షం కారణంగా కొంత గ్రౌండ్ వాటర్ పెరిగేటువంటి అవకాశం ఉంది. కానీ హైదరాబాద్ నగరంలో పూర్తి స్థాయిలో వర్షం నీరు భూమిలోకి ఇంకడానికి ఆస్కారం లేకుండా పోయింది. పల ప్రతి ఇంటికి కూడా ఇంకుడు గుంత ఉండాలని నిబంధనలు చెబుతున్నాయి. కానీ ఆ ఇంకుడు గుంతల నిర్వహణ సక్రమంగా లేదు. జిహెచ్ఎంసీ కానీ ఇటు వాటర్ బోర్డు కానీ ఇతర సంస్థలు కానీ ఏర్పాటు చేస్తున్నటువంటి ఇంకుడు గుంతల కారణంగా ఇంకుడు గుంతలు సరైన పద్ధతిలో నిర్వహణ లేని కారణంగా అవి ఉపయోగంలో ఎక్కువగా ఉండడం లేదు. ఒకసారి ఏర్పాటు చేస్తారు, దాన్ని రెగ్యులర్ గా మెయింటెనెన్స్ చేయనటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా మొత్తం హైదరాబాద్ సిటీ అంతా కూడా కాంక్రీట్ జంగల్ గా మారినటువంటి నేపథ్యంలో పడ్డ చిరుకు పడ్డట్టుగా రోడ్డు పైకి, ఆ తర్వాత నాలల్లోకి వస్తుంది. అదంతా కూడా పొంగి పొర్లి ఆ వీధుల వెంట, అదేవిధంగా బస్తీల వెంట, కాలనీల వెంట ఆ అదంతా కూడా పారుతున్నటువంటి పరిస్థితిని మనం సిటీలో చూడొచ్చు. ఆ ఎప్పుడైతే భూమిలోకి ఎక్కువగా నీరు ఇంకడానికి అవకాశం ఉంటుందో అప్పుడే భూగర్భ జలాలు ఎక్కువగా పెరిగేటువంటి అవకాశం ఉంది. దానికోసం కూడా ఈ మధ్య కాలంలో చెరువుల రక్షణ కోసం, అదేవిధంగా ప్రభుత్వ భూముల రక్షణ కోసం హైడ్రా ఏదైతే ఏర్పాటు చేసిందో ప్రభుత్వం, వాళ్ళు చెరువుల్లో ఉండేటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చడం కానీ కొంత ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా చూసినప్పుడు హైదరాబాద్ నగరంలో మాత్రం వర్షం ఆ తక్కువ పడ్డా ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయి, అదేవిధంగా ఎక్కువగా పడ్డా ఇబ్బంది పరిస్థితి ఇబ్బందికర పరిస్థితులే ఆ మనం చూడొచ్చు. ముఖ్యంగా తక్కువ వర్షపాతం నమోదైనటువంటి సందర్భాల్లో ఆ భూగర్భ జలాలు పడిపోవడం, అదేవిధంగా వాటర్ సమస్య వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా కొంచెం ఎక్కువ వర్షం పడిందంటే చాలు రోడ్లపైన వరద నీరు వచ్చి చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అంతేకాకుండా చాలా ప్రాంతాల్లో చెరువు పరిసర ప్రాంతాల్లో కానీ నాలా పరిసర ప్రాంతాల్లో మాత్రం అనేక ఇళ్లు ఇనండేషన్ అవుతాయి. అవంతా కూడా వరద నీరు ఇళ్లలోకి వస్తుంది. కాలనీలు బస్తీల పైన వరద పడిపో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అయితే ఆ ఐదు రోజులు పది రోజులు కూడా వరద నీటిలోనే, అదే విధంగా హైదరాబాద్ జీహెచ్ఎంసీతో పాటు పక్కన ఉండేటువంటి అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో పబ్లిక్ అదే విధమైనటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి చూసాం మనం. రెండు వేల పదహారు కానీ రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ సంద ఈ సమయాల్లో వర్షాలు కురిసినటువంటి సందర్భంలో చాలా ఇబ్బందులు అయితే సిటిజన్స్ ఎదుర్కొన్నారు. హైదరాబాద్ నగరంలో వర్షం వచ్చినా ఇబ్బందే, అదేవిధంగా రాకపోయినా కూడా ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇంకొక నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు ఇదే విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో సిటిజన్స్ అయితే కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొనే ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి.
అంటే రాముడు అలాగే రాముడు అంటే జిహెచ్ఎంసీ పరిధిలో కానీ ఇప్పుడు కురుస్తున్న వర్షాలు, రానున్న రోజుల్లో పడే వర్షాలకు సంబంధించి జంట జలాశయాలకు సంబంధించి అప్డేట్స్ ఏంటి అసలు?
ఎస్ గతంలో కురిసినటువంటి వర్షాల కారణంగా కొంత జంట జలాశయాలకు వరద అయితే పెరిగింది. కానీ ఇప్పుడు ఇప్పుడు గడిచినటువంటి వారం పది రోజులుగా అయితే జంట జలాశయాలకు వరద నీరు రావడం లేదు. ఆ పైనుంచి ఇటు వికారాబాద్ కు సంబంధించి ఆ ప్రాంతం నుంచి అయితేనే ఆ ఇటు అక్కడ వర్షాలు ఎక్కువగా భారీగా కురిస్తేనే ఈ జంట జలాశయాలకు ఇటు ఉస్మాన్ సాగర్ కానీ అదేవిధంగా హిమాయత్ సాగర్ కానీ ఆ భారీగా వరద వస్తుంది. గత ఏడాది అయితే చాలా తొందరగానే జంట జలాశయాలకు సంబంధించినటువంటి గేట్లు ఎత్తారు. ఈసారి అలాంటి పరిస్థితి అయితే లేదు. ఇంకా కొన్ని రోజుల తర్వాత వర్షం ఆ పై భాగంలో ఆ క్యాచ్మెంట్ ఏరియా హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ కు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం భారీగా పడితే అవి నిండేటువంటి అవకాశం ఉంది. దాని నుంచి కూడా హైదరాబాద్ వాటర్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు వాటర్ డ్రా చేస్తున్నారు. ఇటు ఓల్డ్ సిటీ కానీ అదేవిధంగా మిగతా ప్రాంతాలకు వాటి వాటిని పంపిణీ చేస్తున్నారు. ప్రతిరోజు అక్కడ నుంచి ఆ ఇరవై ఎంజీడీలకు సంబంధించినటువంటి వాటర్ ను అక్కడ నుంచి తీసుకుంటారు. మిగతా వాటర్ ను ఇటు కృష్ణ కానీ గోదావరి అదేవిధంగా మంజీరా నదుల నుంచి, మంజీరాకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల నుంచి ఈ తాగునీరుని తీసుకుంటారు. ఇప్పుడైతే మాత్రం కొంత ఆ జంట జలాశయాలకైతే ఎక్కువగా వరద లేదు. మనం చూస్తే హుస్సేన్ సాగర్, మనం పక్కనే ఉండేటువంటి హుస్సేన్ సాగర్ గతంలో గడిచినటువంటి పదిహేను రోజుల కింద కురిసినటువంటి వర్షం కారణంగా భారీగా వరద వచ్చింది. దాంతో ఒకటి రెండు రోజులు ఆ తూమును ఓపెన్ చేశారు. అదేవిధంగా ఒక గేట్ ఉంది, ఆ గేట్ ను ఓపెన్ చేసి వరద నీరుని బయటికి పంపారు. ఆ తర్వాత అయితే మాత్రం నార్మల్ గా చాలా తక్కువగా వరద ఉంది కాబట్టి ఆ నార్మల్ గా ఉండేటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ లోని చాలా చెరువులలో కూడా ఆ గత ఏడాదిగా నీరు వచ్చినట్టు ఈసారి రానటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో ఇటు మియాపూర్, జీడిమెట్ల, అదేవిధంగా చందానగర్ ఈ ప్రాంతాలకు సంబంధించి పదిహేను ఇరవై రోజుల క్రితం భారీగా కురిసినటువంటి వర్షం కారణంగా ఆ ప్రాంతంలో ఉండేటువంటి చెరువుల్లో కొంత వరద నీరు వచ్చి నిండిపోయింది. కానీ మిగతా చెరువులు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉండేటువంటి చెరువులు అయితే కొంత తక్కువగానే వాటర్ లెవెల్స్ అయితే ఉన్నాయి. హుస్సేన్ సాగర్ లో భారీ వరద వచ్చినా కూడా ఒక అంటే మనకు దాదాపు నాలుగైదు వేల క్యూసెక్ల వరద వచ్చినా కూడా ఒకటి రెండు రోజుల వరకు హుస్సేన్ సాగర్ లో స్టోర్ అవుతుంది. ఆ తర్వాతనే దానిని కిందికి వదిలే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటారు. వర్షాకాలం కాబట్టి వచ్చినటువంటి వరదను వచ్చినట్టుగా కిందికి పంపేటువంటి ప్లాన్లు చేస్తున్నారు. ఆ ముఖ్యంగా చెరువులు, అదే విధంగా హుస్సేన్ సాగర్, దాంతో పాటు సరూర్ నగర్ ప్రాంతంలో అయితే కొంత అధికారులు అప్రమత్తంగా ఉండాలని స్థానికులకు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తారు. ఆ ప్రాంతంలో ఉండేటువంటి నాలాలు కానీ, అదేవిధంగా ఆ ప్రాంతంలో తూము ప్రాంతం లేదా అలుగు ప్రాంతాల్లో ఉండేటువంటి పబ్లిక్ ను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఆ ప్రాంతంలో నాలాలను ఎప్పుడు క్లీన్ చేయడము, అక్కడి నుంచి మూసీలోకి వెళ్లే విధంగా వరద నీరును మూసీలోకి పోయేంత వరకు ఉండేటువంటి ఏదైతే ఛానల్స్ ఉంటాయో వాటన్నింటినీ కూడా చాలా క్లీన్ గా పెట్టేటువంటి చర్యలు అయితే ఈసారి తీసుకున్నారు. అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ చిన్న చిన్న కాలనీలు, బస్తీల్లో ఉండేటువంటి సీవేజ్ లైన్స్ లేదా డ్రైన్స్ ఏవైతే వర్షం నీరు కాలువలు ఏవైతే ఉన్నాయో అందులో ఇంకా పూడిక తీయలేదు. దానివల్ల మనం చూస్తుంటాం రోడ్ల పైన కొద్దిసేపటికే ఆ మట్టి అంతా కూడా వచ్చి రోడ్డు అంతా కూడా బురద పేరుకుపోతున్నటువంటి పరిస్థితి అనేక ప్రాంతాల్లో, ఇటు అమీర్పేటలో కానీ, అదేవిధంగా మలక్పేట పరిసర ప్రాంతాల్లో, ఇటు నాంపల్లికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రోడ్లపైన మట్టి పేరుకుపోతుందంటే ఇంకా పూర్తి స్థాయిలో దాన్ని తొలగించకపోవడం ఒకటైతే, ఇక రోడ్లపైన రోడ్ సైడ్ లో కొంతమంది మట్టిని తవ్వి సిటిజన్స్ అలా వేస్తుంటారు. లేదంటే జీహెచ్ఎంసీ అధికారులు పనిచేసినటువంటి సందర్భంలో లేదా వాటర్ బోర్డుకు సంబంధించి విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు దాన్ని రోడ్డును పూర్తి స్థాయిలో మూయకపోవడం వల్ల కూడా ఆ మట్టి అంతా కూడా వచ్చి రోడ్లపైన పడడం కారణంగా చాలా ఇబ్బందులు అయితే సిటిజన్స్ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సిటీలో కొంత ఆ సిటీ పైభాగంలో ఇటు క్యాచ్మెంట్ ఏరియా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియాలో కొంత భారీగా వర్షం పడితే జంట జలాశయాలకు వరద పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడైతే నార్మల్ గా సాధారణంగా కురిసినటువంటి వర్షం, ఆ పరిసర ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షం నీళ్ళు ఏవైతే ఉంటాయో దాని వరకు వచ్చి చేరుతుంది. కానీ హెవీగా అయితే వాటర్ రాలేదు. ఇంకా గేట్లు తెరిచేటువంటి పరిస్థితి దగ్గర టైంలో అయితే కనపడడం లేదు.
Right, thank you Ramudu for the updates.
సుమిత్ర, కొద్దిసేపటి క్రితం కురిసిన వర్షానికి హైదరాబాద్ నగరంలో మరొకసారి చాలా చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కొద్ది గంటల క్రితం హైదరాబాద్ లో చాలా చోట్ల కుండపోత వర్షం పడింది. ప్రస్తుతానికైతే ఈ రోజు కొంత నిన్నటితో పోల్చుకుంటే ఇంత వర్క్ అవర్స్ వర్క్ అవర్స్ కావడంతో ఇటు ప్రధానంగా కూకట్పల్లితో పాటు అమీర్పేట, మియాపూర్తో పాటు చాలా చోట్ల ప్రస్తుతానికి ట్రాఫిక్ జామ్ అయితే కొనసాగుతుంది. వాహనాల రద్దీ పెరుగుతుంది. ఎందుకంటే నిన్న రాత్రి కురిసిన వర్షానికి చాలా చోట్ల వరద నీరు చేరుకుంది. కొద్దిసేపటి క్రితం వర్షానికి కూడా నగరంలో ప్రధాన రహదారుల వెంట రోడ్ కొంత వరద నీరు చేరుకోవడంతో నగరవాసులు అయితే కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే నేను ఖైరతాబాద్ బ్రిడ్జి పక్కన ఉన్నాను. చూసుకోవచ్చు, కొంత సిగ్నల్ వద్ద నుంచి, ఖైరతాబాద్ సిగ్నల్ వద్ద నుంచి కొంత ట్రాఫిక్ రద్దీ కనిపిస్తుంది. వీటితో పాటు ఇటు లోయర్ ట్యాంక్ బండ్తో పాటు తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఇటు ఇందిరా పార్క్ ఏరియాలతో పాటు కూడా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ ఏదైతే ఉందో అక్కడ ప్రస్తుతానికైతే కొంత ట్రాఫిక్ జామ్ అయితే కొనసాగుతుంది. కొద్దిసేపటి క్రితం సుమారుగా ఎడతెరిపి లేని వర్ష అంటే భారీగా వర్షం పడడంతో ప్రస్తుతానికైతే చాలా చోట్ల ట్రాఫిక్ చాలా స్లోగా ఉంది. ముఖ్యంగా ఇటు మలక్పేట చాదర్ఘాట్ బ్రిడ్జి వద్ద కూడా కొంత ట్రాఫిక్ రద్దీ అయితే కొనసాగుతుంది. ఇక్కడ నుంచి దిల్సుఖ్నగర్తో పాటు మూసారాం బాగ్, ఎల్బీ నగర్, ఇటు కొత్తపేట సైడ్ లో ప్రస్తుతానికైతే ట్రాఫిక్ రద్దీ కొనసాగుతుంది. ఇక వీటితో పాటు గచ్చిబౌలి IT corridor, IT కారిడార్లో సహజంగానే చిన్నపాటి పది పదిహేను నిమిషాల పాటు వర్షం పడితేనే కూడా అక్కడ రోడ్ల మీద వాహనాల రద్దీ చాలా ఎక్కువ కనిపిస్తుంది. కానీ సుమారుగా ఒక నలభై ఐదు నిమిషాల పాటు కొద్దిసేపటి క్రితం కూర్చున్న వర్షానికి ప్రస్తుతానికైతే ఇక్కడ చాలా స్లోగా మూవ్మెంట్ అవుతుంది. ఎప్పుడు హైదరాబాద్ నగరంలో వర్షం పడినా IT కారిడార్లో వాహనాల రద్దీతో పాటు అటు కొంత వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. వీటితో పాటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో కూడా ప్రస్తుతానికైతే ట్రాఫిక్ రద్దీ కొనసాగుతుంది. ఇక వీటితో పాటు దుర్గం చెరువు దగ్గర కూడా కొంత ట్రాఫిక్ రద్దీ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కూకట్పల్లి, లింగంపల్లి, మియాపూర్ ఏరియాలతో పాటు సికింద్రాబాద్, ఇటు తార్నాకతో పాటు కొన్ని చోట్ల ప్రస్తుతానికైతే ట్రాఫిక్ రద్దీ కొనసాగుతుంది. ఇక బేగంపేట వద్ద మనకైతే ట్రాఫిక్ రద్దీ చాలా ఎక్కువ ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. Sumitra.
Thank you Kiran for the updates. మొత్తానికి హైదరాబాద్ లో కురుస్తున్న భారీ వర్షానికి నగరవాసులు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ లో ఇరుక్కుపోయిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయితే ఈరోజు వర్కింగ్ డే కావడంతో ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్తున్న సమయం ట్రాఫిక్ లో ఇరుక్కుపోయిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాగే మాన్సూన్ టీమ్స్ ను కూడా అప్రమత్తం చేశారు అధికారులు. రానున్న రెండు రోజులు కూడా ఇదే వాతావరణం కొనసాగుతుంది అంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.